Welcome back to Sreechanduvlogs. రీసెంట్గా నేను నర్సరీకి వెళ్ళానని చెప్పాను కదా, ఆ నర్సరీలో నేను నారు మొక్కలు కూడా తెచ్చుకున్నాను. నారు మొక్కలతో పాటు ఈ ప్లాంట్స్ అన్నీ తెచ్చుకున్నాను. మన గార్డెన్లో కొత్త కొత్త మొక్కలు, కొత్త కొత్త రకాల వెరైటీస్ ఆఫ్ లేనివన్నీ నేను తెచ్చుకున్నాను. నర్సరీ నుంచి మన గార్డెన్లో ఈ కలర్ రోజ్ లేదు. నాకు రోజ్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టము, అందుకని ఎల్లో రోజ్ తెచ్చుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇది రెడ్ పింక్ షేడ్లో ఉన్న రోజ్, ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇదొకటి ఎల్లో మందారం. ఇక్కడ చూసారా, ఇష్టంతో తెచ్చుకున్నాను, దీన్ని జాగ్రత్తగా పెంచుకోవాలి. అంజీర్ ప్లాంట్. ఫ్రూట్స్ మొక్కలు మన గార్డెన్లో చాలా తక్కువ ఉన్నాయి, అందుకని తెచ్చుకున్నాను. ఇది ఒకటి దానిమ్మ. ఇది నర్సరీ అతను చెప్పాడు, చిన్నగా ఉన్నప్పుడే కాయలు వస్తాయి మేడం అని చెప్పాడు, అందుకని తెచ్చుకున్నాను. చూడాలి మనకి నెక్స్ట్ వచ్చే వీడియోలలో మ్యాంగో, జామ. ఇది వచ్చేసి సపోటా. ఇక్కడ చూసారా చిట్టి రోజెస్, ఇవి మన గార్డెన్లో ఉన్నాయి. అయితే అది బేబీ పింక్ గుత్తులు గుత్తులుగా వస్తాయి, ఇదేమో డార్క్ పింక్. అక్కడ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది, అందుకని తెచ్చుకున్నాను. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.